పప్పులన్నీ
తొక్కేసాను. హాయ్ అండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పుడు ఈరోజు టైం వచ్చేసి ఉదయం 9 అవుతుంది. ఇప్పుడు ఝాన్సీ కాడికి అయితే వెళ్తున్నాను మా చెల్లి దగ్గరికి. ఎందుకు
మిషన్ దగ్గర జాకెట్ ఇచ్చాం మొన్న పన్నూరులో.
మిషన్ కాడికి అయితే వెళ్ళి జాకెట్ తెచ్చుకొని, అంటే ఇక్కడ సరిగ్గా కొడతలేదు, అక్కడైతే కొంచెం పర్లా బాగానే కొడుతున్నారు. అందుకని అంటే ఉన్నది ఉన్నది చెప్పుకోవాలి ఎక్కడైనా, అంతేనా? సరే నేను వెళ్తున్నా ఝాన్సీ కాడ. ఒకసారికి ఏమేం చేస్తా
నన్ను జానకం దగ్గర తీసుకెళ్ళు.
వచ్చినాక
ఆ చర్చికి వెళ్ళిపోయిద్ది. ఇప్పుడే 9 అయింది, మళ్ళీ అలా చర్చి పెడితే వెళ్ళిపోవాలా, వెళ్ళేసి వచ్చేసేద్దాం.
ఎట్లా ఇప్పుడు ఎట్లా
నన్ను తీసుకెళ్ళినాక నువ్వు వెళ్ళి పొన్నూరు వెళ్ళిపోయి, ఇంకా నీతో పనే ఉండదు.
బా ఇప్పుడు చదువుతున్నావు అన్నీ.
నైటే చూసాము, లేదు మనం ఏం చేద్దాం దానికి.
మధ్యలో ఆగాను, గేటు పడింది. నిద్ర లేక మొహం కొంచెం అంటే డల్గా కనపడుతుంది. ఇప్పుడే వచ్చాను, మా చెల్లెళ్ళ ఇంటికి వచ్చానండి.
పిచ్చిగుడు.
ఇప్పుడు మా బావ అయితే ఇంకా తేలేదు, తెస్తున్నాడంట. అది వాడి పేరు ఏం పేరు, ఏం పేరు నీ పేరు?
దివ్య, లవ్య, ఝాన్సీ.
నీ పేరు? నీ పేరు? అప్పుడు కొంచెం సిగ్గులే మాట్లాడదు. కొత్తగా ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. దీనికోసం వచ్చానండి నేను, ఈ వంకాయ కలర్ దానికోసం. సరే మరి వెళ్తున్నా. వెళ్ళేటప్పుడు ఇస్త్రీ చేయాలి, ఫ్యాంట్ తీసుకొచ్చా. బాయ్.
బాయ్.
సరే.
కేకును ఆశీర్వదించండి, దీవించండి, పరిశుద్ధపరచండి ప్రభువా. దీన్ని తీసుకొచ్చిన వారిని దీవించండి, కట్ చేయబోతున్న వారిని, తినబోతున్న వారిని, తయారు చేసిన వారిని కూడా దీవించండి. ఈ ప్రభువా, ఈ సంవత్సరం అంతా వారికి మేలుకరంగా చేయమని క్రీస్తు నామమున వేడుకొంచున్నాము తండ్రి.
పాడదాం. నూతన పరచుము దేవా. ఈనాటి ఈ పవిత్ర దివ్య బలి పూజ ఈ సో టి శ్రీనివాసరావు గారు పలహారం తీసుకువచ్చారు.
Happy new year
అదేవిధంగా కేకులు తీసుకొచ్చారు.
నేను అసలు కనపడుతున్నా, నేనే వెనకపోతున్నా.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
వీడియో తీస్తున్నా.
పిల్లోడు
నువ్వు ముందురా, చెప్పులు కాదు కానీ నా చెప్పులు వేసురా. అయ్యో పైన అమ్మ, ఏంది పైన వేసురమ్మంట? పిల్ల నా చెప్పులు వేసుకుంటే
నా చెప్పులు అసలు పులిహోర వేసుకురా, ఉల్లిపాయలు కోయొచ్చుగా
పులిహోరలోకి కూడా ఆనియన్సా?
చికెన్లోకి. తర్వాత
పెద్ద ఉన్నాయి, చిన్నవి లేవు ఆనియన్స్.
ఇదేనా మొత్తం?
చూసుకో.
ఏంది అప్పటి నుంచి ఎవరు కదిలేదా?
లేదు ఎవరు తినలా.
చాలు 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 చాలులే.
ముక్కలైనా
ముక్కలు ఎక్కువ మాకు
చాలా.
చాలులే.
ఖుషికి కూడా గిన్నెలో వేస్తా పులిహోర తింటాను.
ఈరోజు నుంచి నాకు కంటిన్యూగా పెట్టాలి వీడియోలు, అట్టకి వెనక్కి వెళ్ళిపోతుంది. అయితే ఇది తీయాలి ఈ సంవత్సరం దిగినాయి అన్నీ.
అవును, ఫొటోస్ తీసుకోవాలి. పెద్ద మామతో దిగింది.
అది చిన్న చిన్న ఫోటో నీకు అంటుంది, చిన్న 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 ఫ్రేమ్స్ ఆ టైప్ ఇక.
10 రూపాయలు ఇవి ఉంటాయి తెనాల్లో.
అంటే పెద్ద పెద్ద ఫ్రేమ్స్ అంటున్నావేమో.
వద్దులే, చిన్నవి తీసుకున్నా.
అవి ఎప్పుడన్నా మంచిగా ఉన్నప్పుడు
నీకు వేసినానా
నాకు నువ్వే కూర్చుంటావా?
వద్దులే వద్దులే.
పులిహోర?
ఇప్పుడు ఈరోజు టైం వచ్చేసి, ఇప్పుడు టైం ఎంత, 10:20 అవుతుంది. నవ్వుతుంది మానస. ఎందుకు నవ్వుతున్నా?
ఇప్పుడు ఏంటంటే 10:20 అయిందండి టైం. ఇప్పుడు పొన్నూరు వెళ్తున్నాను ఝాన్సీ కాడికి. ఈరోజు పని లేదు, కుర్రోళ్ళు ఇంకా ఆగుదాంలే ఉంటారుగా, ఎవరు పర్సనల్ పనులు వాళ్ళకి ఉంటాయి కదా. 31st 1వ తారీఖు అంటే అందరు కొంచెం దిమ్ముగా ఉన్నారు, ఎవరు రానంటున్నారు. అందుకని అయితే రేపు 3వ తారీఖు నుంచి అయితే చేస్తాం పని. టైం వచ్చేసి 10:20 అయింది. అదండి సంగతి. ఇంట్లో పెయింట్ వేద్దాం అనుకున్నా కానీ ఇప్పుడు లోపల మళ్ళీ నాకు ఇప్పుడు నేను పొన్నూరు వెళ్తున్నాను కదా పని మీద, కుదిరిద్దో కుదరదో మా రూమ్లో వేయాలి.
లేదంట.
అదండి సంగతి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీళ్ళు కొట్టు వద్దు. ఏడు ఏడు.
ఆ జుట్టు ఏందిరా, జడ పోయింది ఏందిరా? ఆ పిలకలేయిరా, ఏరా పిలకేది?
రబ్బర్ పడలేదు ఈ పిల్లకి. ఏం చూస్తున్నావు? పిల్లకేదమా? ఓయ్ పిల్లకేది వెనక మాల?
ఏ నిద్రపోయావు తోలుతున్నా?
ఎవరు పెట్టారు రబ్బర్ తీసి దీంట్లో?
జామిన్
ఊడిపోయిందా? గుడ్గా పూలైమా ఎందుకు పడేస్తారు నీ ఒకళ్ళు? అసలు బుక్స్ బుక్స్ లాగే ఉండు. నిన్న అన్న చెప్పి ఏరుకొచ్చిన బుక్స్ లాగా ఉంటాయి.
ఏది అటు చేసా బుక్స్ని ఖుషి?
ఎట్ట గిలిపిస్తే చూడు తినేసిద్ది. ఇచ్చి
ముక్కులు
ఆకలేసి తింటుంది.
పుస్తకాలు పుస్తకాల్లాగా ఉంచదు ఈ పిల్ల.
చూడు ఏ మూలకు వచ్చింది.
అట్ట కాదు, గట్టి అట్టుంటాయి చూడు, అవి కొనగొను.
ఎంత గట్టట్లేసినా అంతేలే.
ఇదిగో బ్యాగ్లే, నీకు జామెంట్రీలు పెట్టి గుర్తుంటుంది.
ఇదైనా ఈ చిన్నది కాదు.
ఇద్దరుగా ఏడిపోయింది?
Right 1 to 100 numbers.
ఇంకోటి ఏం రాశారు చూడు.
ఏబిసిడీలే ఇంకేముంటాయి? ఏమో ఏబిసిడీలే. పద ఇంకరా వర్క్ రాసుకుంది పా. ఇంక పా ఉండని క్లిప్ పెట్టినే ఉండపోయింది.
ఏందిరా పా,
నీకు మీ పెద్దమ్మాయికి రెండు ఒకటే వచ్చినాయి కదా వాగ్దానాలు.
రెండు ఒకటే కాడ వస్తాయా?
నీకు సత్యనారాయణ మామికి ఏమొచ్చింది? నీ అడుగు ఇరుకున పడదని ప్రాణం తప్పిల్లదు, అదే మామికి వచ్చింది. సత్య పిల్ల అదే సత్యనారాయణ కూడా చూపించింది, ఇద్దరికి ఒకటే వచ్చింది. మీ తాత చూపిస్తున్నావు కదా నువ్వంటే, కాదు మా అమ్మది అని చెబుతుంది.
రెండు వేరు వేరేగా, ఆ రెండు రెండు ఉంటాయి.
రెండు రెండు వచ్చినాయి. లక్కీ గాడు పైన పడుకున్నాడు, వాడిని చూద్దాం అనుకున్నా. పైన ఉన్నాడుగా వాడు, పడుకున్నాడుగా. పద.